హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Capsicum Fry చేస్తున్నాను. ఈ Capsicum Fry అనేది చపాతీలోకి కానీ సైడ్ డిష్గా కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Capsicum Fry అనేది పదే 10 నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చి కరివేపాకు వేసుకునేసి బాగా వేయించుకునేసి ఒక పెద్ద ఆనియన్ స్లైస్గా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ కూడా బాగా వేగనివ్వాలండి. నేను Capsicum Fry చేసేదానికి క్యాప్సికము ఒక పావు కిలో తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. క్యాప్సికము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే చాలా త్వరగా మనము ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోవచ్చండి. ఈ ఆనియన్ అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకునేసి బాగా కలుపుకునేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకునేసి మూత పెట్టేయాలండి. మధ్య మధ్యలో మనము మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ క్యాప్సికము మగ్గేదానికి మనము వాటర్ని అయితే వేయలేదు. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ 2 నిమిషాల పాటు బాగా వేయించిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో మనం మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 50% మనకు ఈ క్యాప్సికమ్ ముక్కలు మగ్గిన తర్వాత 1.5 స్పూను కారం, తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. కారం అనేది నేను 1.5 స్పూను వేసుకున్నాను పావు కిలోకి. ఒకవేళ మీరు కారం ఎక్కువగా కావాలనుకుంటే 2 స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. ఇలాగా కారము, టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి మళ్ళీ మూత పెట్టేయాలండి. మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. నేను 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి తీసుకున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసేస్తే ఈ క్యాప్సికము పీసెస్ అంతా కూడా బాగా మగ్గింటాయండి. తర్వాత మనము 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేస్తే అంతే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అంతే అండి. ఈ Capsicum Fry అనేది ఈజీగా పదే 10 నిమిషంలో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.